చూడండి ఫ్రెండ్స్, మీకైతే ఒకటి చూపిస్తాను చేపలు. మన ఇండియా చేపలు అన్నమాట. ఎన్ని తెచ్చారో ఎలా ఉన్నాయో కూడా చూపిస్తాను, చూసేయండి. చిన్న చేపలు కూడా తెప్పించుకున్నాను నేను. నాకైతే అవి చాలా ఇష్టం, పులుసు పెట్టుకుంటే చాలా బాగుంటుంది కదా ఉలసల్లాగా. అయితే ఏమంటే తెచ్చాడు మా బాబా పక్కీలు. మనకైతే ఇప్పుడు వర్షాకాలం అయితే ఇంటి దగ్గర బాగా అవి ఎక్కువగా దొరుకుతాయి అన్నమాట. ఇప్పుడు ఇంక ఇక్కడ సముద్రం కాడికి వెళ్తుంటే చేపలకి నాకు కూడా తెమ్మన్నాను, ఒక కేజీ అయితే తెచ్చాడు. ఇంకా అవి క్లీన్ చేసుకుని ఎప్పుడు చేసుకుంటానో మరి తెలియదు కానీ ఇవి వాళ్ళకైతే చూడండి పెద్ద చేపలు తెచ్చారు, మన ఇండియా చేపలే, చాలా బాగా పెద్దగా ఉన్నాయి. ఇంకా అవి అయితే ఇప్పుడు చేస్తానన్నమాట వాళ్ళకి. ఇవి రోజుకి మనకు ఒక రోజుకి ఎన్ని కావాలో అన్ని కవర్లు వేసి కడిగేసి కట్టి పెట్టేసుకుంటాను అనమాట. ఒక పది కేజీల దాకా తెచ్చారు. ఇంకా మనకు రో ఒక రోజుకు సరిపడే అన్ని కట్టి పెట్టుకొని కావాలన్నప్పుడు ఒక కవర్ తీసి పక్కన పెట్టి చేస్తానన్నమాట. ఇంకా ఇక్కడ ఇలాగే కోళ్ళు, కువైట్లో కోళ్ళు, చికెను, మటను అన్నీ ఎప్పుడూ ఎక్కువగా స్టోర్ చేసి పెడతారు. చూడండి అవి ఫ్రెష్గా ఉన్నాయన్నమాట. ఇప్పుడే సముద్రం కాడ పోయి కట్ కట్ చేయించుకొచ్చాడు చేపలని. ఇంకా నేను క్లీన్ చేసుకోవాలి, వాళ్ళు ఓన్లీ పైన తాట తీసి కట్ చేసి ఇచ్చారంతే. ఇవి చూడండి ఉలసలు, ఉలసలు పక్కిలో మడి. ఇవైతే పులుసు పెట్టుకుంటే చాలా బాగుంటుంది. మామిడికాయ వేసి పెట్టుకుంటే పులుసు భలే ఉంటుంది, మామిడికాయ అయితే లేదు. ఇవైతే ఇండియా చేపలు చూడండి, ఇవి ఒక పది కిలోలు అయితే తెచ్చేసాడు. ఇది వచ్చేసారా, ఇవి ఒక రోజుకు సరి.